హలో అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. అప్పటికప్పుడే ఏదైనా స్నాక్ రెసిపీ చేయాలి అనుకుంటే గోధుమ పిండితో ఈ విధంగా స్నాక్ రెసిపీని ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది. యమ్మీ యమ్మీ స్టఫింగ్తో తిన్నా కొద్దీ తినాలనిపించే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని నేను మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. పావు కప్పు వరకు రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. పావు కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, జీలకర్రని అరిచేతిలో వేసుకొని నలుపుకొని తీసుకోవాలి. మీరు జీలకర్రకి బదులుగా వాముని కూడా యాడ్ చేయొచ్చు. ఈ విధంగా నలుపుకొని తీసుకోవడం వల్ల పిండికి ఫ్లేవర్ పట్టి చాలా రుచిగా వస్తుంది ఈ రెసిపీ. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం శనగపిండి యాడ్ చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. రవ్వ యాడ్ చేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఒక పిండి ముద్దలాగా చేసుకొని పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా ఉన్న పిండిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి పిండి ఎక్కడ తడి ఆరకుండా మొత్తం పిండికి ఆయిల్ అనేది పట్టే విధంగా కలిపేసుకొని మూతని కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఆలోపు స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, గుప్పెడు పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం పల్లీలని ఆనియన్తో పాటే వేస్తే మంచిగా వేగుతాయి, రుచిగా వస్తాయి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక కప్పు వరకు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని కూడా యాడ్ చేసుకోవాలి. ఆలూకి కూడా మొత్తం మసాలా అనేది పట్టే విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నువ్వులు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగుని కూడా వేసేసి మొత్తం మిక్స్ అయిపోయే విధంగా కలుపుకోవాలి. మనం పల్లీలు నువ్వులు వేసుకుంటాము కాబట్టి మధ్యలో మధ్యలో స్టఫింగ్ తలుగుతూ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ధనియాలు మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ ధనియాలతోనే వస్తుంది. ఆలు కూడా మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. రెడీగా ఒక బౌల్లోకి వేసుకొని పెట్టుకొని మనం తడుపుకొని పెట్టుకున్న పిండి కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. పిండిని కూడా కొద్దిసేపటి వరకు మర్దన చేసుకొని పిండిలో నుంచి ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని ఇక్కడ ఈ విధంగా అరిచేతిలో పెట్టుకొని రౌండ్గా చేసేసుకొని ఒక బౌల్లాగా చేసుకొని మధ్యలో రెండు స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం కష్టమైతే మీరు ముందుగానే రౌండ్ రౌండ్గా ముద్దల్లాగా చేసి పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను.
పిండి ముద్ద ఎంతైతే ఉంటుందో స్టఫింగ్ కూడా లోపల అంతే ఉండాలి. అప్పుడే చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా అరిచేతిలో పెట్టుకొని కాస్తంత ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మనం పిండిని ఈ విధంగా బౌల్లాగా చేసుకున్నామంటే ఈజీగా స్టఫింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టేసుకొని స్టఫింగ్ని లోపలికి అంటూ పిండిని పైకి అనాలి. ఈ విధంగా అన్నట్టయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కవర్ చేసుకొని పిండి ఎక్కువగా వచ్చినట్టయితే తీసేసుకొని మళ్ళీ అదే పిండిలోకి వేసేసుకోవచ్చు. ఈ విధంగానే అన్నింటినీ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ ఉండే విధంగా అన్నింటినీ చేసేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం నేను ఆయిల్ని రెడీగా ఉంచుకున్నాను. ఆయిల్ మరీ వేడిగా కాకుండా నార్మల్గా వేడిగా ఉన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని వీటన్నింటిని వేసుకొని వేయించుకోవాలి. నెమ్మదిగానే మనం లోలో పెట్టుకొని వేయించుకోవడం వల్ల కరకరలాడుతూ వస్తాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మెత్తగా వస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా అన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎంత ఎమ్మిగా ఉంటుందో లోపల స్టఫింగ్తో తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే please like, share and subscribe. నా ఛానల్లో ఇంకా మరెన్నో రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. కావాలి అనుకుంటే ANUKRVLOGS ఛానల్కి వెళ్ళి చూసేయండి. Thanks for watching.